Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తానండి. నేను వచ్చేసి ఈరోజు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ వచ్చేసి పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు డేటు. ఈరోజు ప్రజెంట్ నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. నేను ఢిల్లీకి వచ్చి టూ డేస్ అయిపోయింది. ఒక ఈకో స్పోర్ట్ తీసుకోవడం జరిగింది. అన్న వాళ్ళది గుంటూరు, గుంటూరు వాళ్ళకైతే ఈకో స్పోర్ట్ తీసుకోవడం అనేది జరిగింది. ఇంకోటి వచ్చేసి అన్న వాళ్ళు నాతో పాటు తిరుపతి, ఇది మదనపల్లి నుంచి అయితే అన్న వాళ్ళు వచ్చినారు. వాళ్ళ కోసం అయితే ఇప్పుడే ఒక ఎటియోస్ అయితే తీసుకోవడం జరిగిందండి. వాళ్ళ కోసం తీసుకున్నాను. ఆ రెండు బండ్లు కూడా డెలివరీ ఇచ్చేటప్పుడు వీడియో అయితే చేస్తాను. ఇవి రెండు వెహికల్స్ కూడా అమ్మే వెహికల్స్ అంటే చాలా మంది నాకు ఎర్టిగా న్యూ షేప్ వెహికల్స్ కావాలని చాలా మంది అడిగినారు. వెహికల్స్ అయితే దొరకడం లేదు. కానీ ఈ రోజు అయితే నాకు టూ డేస్ నుంచి వెహికల్స్ అతను ఫోన్ చేస్తున్నాడు, నువ్వు రా ఇక్కడ వచ్చి ఈ వెహికల్స్ వీడియో తీయని చెప్తున్నారు. అందుకోసం అయితే వచ్చి వెహికల్స్ వెహికల్స్ అయితే వీడియో అయితే తీస్తున్నాను. రెండు బండ్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు బండ్లు కూడా ఒకటే కంపెనీ పేరు పేరు మీద ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది మోడల్ మారుతి సుజుకి Ertiga V D I H S V S smart hybrid engine అండి. న్యూ షేప్ వెహికల్స్, న్యూ షేప్లో డీజిల్ బండ్లు కేవలం ఒక సంవత్సరం అయితే వచ్చినాయి. తర్వాత పెట్రోల్ బండ్లు అయితే వస్తున్నాయి. ఇప్పుడు డీజిల్ బండ్లు అయితే బ్యాన్ అయిపోయినాయి, పెట్రోల్ బండ్లు అయితే వస్తున్నాయి. అందుకోసం ఈ వెహికల్స్ చాలా డిమాండ్ అయితే ఉంది వెహికల్కి. రెండు వేల పంతొమ్మిది మోడల్ మారుతి సుజుకి Ertiga V D I H S V S smart hybrid engine vehicle. Vehicles చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్స్, రెండు కూడా ఒకటే కంపెనీ పేరు మీద ఉన్నాయి. మనం వెహికల్స్ తీసుకున్నట్లయితే వాళ్ళు కంపెనీ పే కంపెనీ పేరు మీద నుంచి వాళ్ళ పేరు మీద మార్చుకొని మనకి ఎన్ఓసి తీసేయడం జరుగుతుంది, తీసివ్వడం అయితే జరుగుతుంది. మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్నామని మీరు సెకండ్ ఓనర్ తీసుకున్న, థర్డ్ ఓనర్ తీసుకున్నా అక్కడ ఫస్ట్ ఓనర్ కిందకి అయితే వస్తారు. వెహికల్స్ అయితే చాలా బాగున్నాయి. రెండు కూడా నలభై ఒక్క వెయ్యి అయితే రీడింగ్ తిరిగినాయండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నలభై ఒక్క వెయ్యి తిరిగినాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ బండ్లు అండి. మీకు కంప్లీట్ ట్రాక్ కూడా ఉంది ఈ వెహికల్స్. నాకు ఫోన్ చేసినారంటే నేను ట్రాక్ కూడా పంపిస్తాను. మీకు మొత్తం ఒకసారి వెహికల్స్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇంకా ఇంజన్ దుమ్ము దుమ్ము ఉంది. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే ఉంటాయి. నేను సడన్గా అయితే వచ్చినాను వాళ్ళ కోసం అయితే, అందుకోసం అయితే ఇదే విధంగా అయితే వీడియో తీస్తున్నాను. కస్టమర్కి యాజ్ it is చూపించినామంటే కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు అన్నట్టు నేను ఇదే వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఇంజన్లో ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అటువంటివి అయితే ఏం లేవండి. చూడొచ్చు మీరు టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇవి అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చు. మీకు చాసెస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total original company labels, company stickers కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనపడతాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చండి. బాన్లెట్ కూడా కంపెనీ వచ్చిన బాన్లెట్ అయితే ఉంది. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చు. Hundred percent non accidental vehicles అండి ఇవి రెండు కూడా. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా కనబడుతున్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. Hundred percent non accidental vehicles రెండు కూడా hundred percent non accidental vehicles అండి.
మీకు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తాను చూడండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తున్నాను. డీజిల్ వేరియంట్ బండ్లు. టైర్స్ అయితే కంపెనీ నుంచి టైర్స్ ఉన్నాయి. టైర్స్ అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు. చూడవచ్చు మీరు, ఒక forty to fifty percent tyre condition అయితే ఉంది. కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. చూడొచ్చు సార్, రెండు వేల పంతొమ్మిది కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఇంటీరియర్ కూడా ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇంకా కంపెనీ బండి టోటల్ వాష్ అయితే చేయలేదు. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనపడతాయి వెహికల్స్. చూడొచ్చు. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్స్ది. మీ దగ్గరలో ఉన్న మారుతి షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా చూడొచ్చండి. రీడింగ్ వచ్చేసి నలభై ఒక్క వెయ్యి తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్కి. చూడొచ్చు. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి వస్తుంది. రెండు కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు. Steering controls, volume adjustmenting button, phone వస్తే లిఫ్ట్ చేసేది, బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్, చూడొచ్చు. ఫోన్ వస్తే లిఫ్ట్ చేసే బటన్స్ కూడా ఉంటాయి. దీని గేర్స్ వచ్చేసి six six speed gear box అయితే ఉంటుంది. ఒకసారి చూడొచ్చు. మాన్యువల్ గేర్స్, ఆరు గేర్లు అయితే ఉంటాయండి వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండ్లు రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి బండ్లు. ఈ షేప్లో ఈ ఎర్టిగా బండ్లు అయితే దొరకడం చాలా కష్టం. నలభై ఒక్క అయితే రీడింగ్ ఉన్నాయి. రెండు కూడా నలభై ఒకటి తిరిగినాయి రీడింగ్. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. చూడొచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ ఉన్నాయండి. టైర్స్ అయితే ఇంతవరకు ఎటువంటి చేంజ్ అయితే చేయలేదండి వెహికల్కి. రెండు వెహికల్స్ కూడా టైర్స్ కూడా చేంజ్ చేయలేదు. మీకు డిక్కీ స్పేస్ కూడా చూపిస్తాను. ఎర్టిగాలో మామూలు type two Ertiga, type one ఎర్టిగాలో dicky space అయితే రాదు. కానీ టైప్ త్రీలో అయితే డిక్కీ స్పేస్ కూడా వస్తుంది. సో చూడొచ్చు మీరు, డిక్కీ స్పేస్ కూడా ఉంది వెహికల్కి. ఇంతవరకు బండిలో ఎక్కడ టచ్ అప్స్ కానీ డెంటింగ్ పెయింటింగ్స్ కూడా కాలేదండి. ఇప్పుడైతే డెంటింగ్ పెయింటింగ్ చేయించుకోవాలి ఈ వెహికల్కి అయితే. ఒకసారి చూడొచ్చు. వెనకాల బంపర్ బంపర్ మీద చిన్న చిన్న డెంటింగ్ పెయింటింగ్ అయితే అది చిన్న పెయింట్ అయితే అవుతుంది. ప్లస్ వచ్చేసి ఇక్కడ డోర్ దగ్గర మాత్రం ఇక్కడ కూడా చిన్న టచ్అప్స్ అయితే అవుతాయండి. ఈ వెహికల్కి అయితే టచ్అప్స్ అవుతాయి. ఈ వెహికల్ అయితే టచ్అప్స్ కూడా కావు వెహికల్కి. రెండు మూడు పీసులు అయితే దీనికి టచ్అప్స్ అవుతాయండి ఈ వెహికల్కి. టూ సిక్స్ నైన్ ఫైవ్ వెహికల్కి అయితే రెండు మూడు పీసులు అయితే టచ్అప్ అవుతాయి. Plus two six eight one serial number ఉంది. టూ సిక్స్ ఎయిట్ వన్ వెహికల్ ఎటువంటి టచ్అప్స్ అయితే కావు. ఈ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ చూడొచ్చు మీరు. ఈ టోటల్ యొక్క ఇంజన్ పొజిషన్, వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ చూడొచ్చు మీరు. అప్రాన్స్ అప్రాన్స్ అయితే నేను డ్యామేజ్ అయితే లేవండి.
ఎటువంటి డ్యామేజ్ అయితే అప్రాన్స్ అయితే లేవండి. చూడొచ్చు మీరు ఒకసారి. కంపెనీ యొక్క స్టిక్కర్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. బాన్లెట్ అనుకోండి, బాన్లెట్ పట్టి అనుకోండి, బాన్లెట్ సీల్డ్ కూడా కంపెనీ నుంచి వచ్చినది. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ యొక్క పంచింగ్, బాడీ యొక్క లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చూడొచ్చండి వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్, రెండు వెహికల్స్ యొక్క ఫ్రంట్ లుక్ కూడా చూడవచ్చు మీరు. దీని టైర్లు కూడా కంపెనీ ఇచ్చిన టైర్లు ఉన్నాయి. టైర్లు అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు వెహికల్కి. దీని టైర్స్ కూడా కంపెనీ ఇచ్చిన టైర్సే ఉన్నాయి. దీన్ని కూడా చూపిస్తున్నాను మీకు. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ వస్తాయి. దీన్ని కూడా ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ చూపిస్తాను. మీరు కావాలంటే ట్రాకింగ్ చెక్ చేయించుకోవచ్చు అండి. షోరూమ్ ట్రాక్ ఎక్కడైనా కూడా మీ దగ్గర ఉన్న షోరూమ్లో ఎక్కడున్నా కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇది కూడా నలభై
कमर्शियल प्रोजेक्ट से बेहतर कहीं नहीं मिल सकता। और जब भी कमर्शियल प्रोजेक्ट का जिक्र आता है तो सिर्फ और सिर्फ एक नाम सबकी जुबान पे आता है, भूटानी इंफ्रा। यही।
ఇది కూడా నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందలు తిరిగింది. రెండు కూడా ఒరిజినల్ రీడింగ్లు అండి. దీని దానికి ఏవైతే ఫీచర్స్ ఉన్నాయో దీని కూడా సేమ్ ఫీచర్స్ అయితే ఉంటాయి. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. దీనికి కూడా స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఒకసారి చూడవచ్చు, స్టీరింగ్ కంట్రోలర్స్ ప్రతిదీ కూడా ఉంటాయి వెహికల్కి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. మీకు బ్యాక్ సైడ్ వెళ్ళి వీడియో లెంత్ అయితే ఎక్కువ అయితే చూపించలేదు. ఈ బండికి అయితే రెండు టచింగ్ కూడా కాదండి, ఒరిజినల్ ఉంది బండి ఇది కూడా. దీని డిక్కీ స్పేస్ కూడా చూపిస్తాను మీకు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ కాలేదు. రెండు బండ్లు కూడా ఒరిజినల్ బండ్లు. సైడ్లో కూడా చూడొచ్చు రెండు బండ్లు కూడా. చూడు అదే చూడు చూడు ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా, రెండు వెహికల్స్ కూడా చూపించినాను. రెండు వెహికల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు వేల పంతొమ్మిది మోడల్ మారుతి సుజుకి Ertiga V D I H S V S smart hybrid engine అండి. వెహికల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. జెన్యున్ వెహికల్స్. రెండు వెహికల్స్ కూడా రీడింగ్ వచ్చేసి నలభై ఒక్క అయితే రీడింగ్ తినేదండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ వచ్చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉందండి. కంపెనీ వచ్చిన టైర్స్ ఉన్నాయి. టైర్స్ అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి.
బాడీ యొక్క లైనింగ్ కానీ, సస్పెన్షన్స్ కానీ, అప్రాన్స్ కానీ, పిల్లర్స్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండ్లు. రెండు బండ్లు కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్స్. రెండు కూడా ఒకటే కంపెనీ పేరు మీద ఉన్నాయి. మనం తీసుకున్నట్లయితే వెహికల్ వాళ్ళైతే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకొని మనకైతే సెకండ్ ఓనర్ కిందకి వెహికల్స్ వస్తాయి. అక్కడ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఓనర్ కిందకి అయితే వస్తామండి. రెండు వెహికల్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్స్. నలభై ఒక్క అయితే రెడీ ఉన్నాయి. కంప్లీట్ ట్రాక్ కూడా ఉంది. మీరు నాకు ఫోన్ చేసినారంటే నేను దాని ట్రాక్ కూడా పంపిస్తాను. ఒరిజినల్ బండ్లు, సిల్వర్ కలర్ బండ్లు, ఒరిజినల్ బండ్లు. ఈ వెహికల్స్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాయి. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఒక్కొక్క వెహికల్ వచ్చేసి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. ఎర్టిగా న్యూ షేప్ కావాలని చాలా మంది అయితే అడిగినారు. వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్స్ వీడియో అయితే తీస్తున్నాను. మీరు కావాలంటే ఈ వెహికల్స్ తీసుకోవచ్చు. తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా వెహికల్స్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మీకు ఏ వెహికల్ కావాలో నాకు దాని స్క్రీన్ షాట్ తీసి పంపండి, దాని నెంబర్ చెప్పండి. ఆ వెహికల్స్ రేట్ ఎక్కువ మాట్లాడుతున్నాను, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్స్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.